విశ్వదర్పణంకు స్వాగతం. ఈ వివరాలను మీకు అందిస్తున్న వారు వెంకట ఉత్తర. శివ అంటే అన్నిటిలోనూ నేను అనేది తానై అంతటినీ దోచుకున్నవాడు. అందుకేనేమో రుద్రంలో తస్కరాణం పతయే నమః అన్నారు. శాంతం శివం అద్వైతం చతుర్థం మన్యంతే అంటే శాంతము మంగళము శుభము తాను తప్ప రెండవది అనేది లేనిది, జాగ్రత్త స్వప్న సుషుప్తులకు భిన్నమైన స్థితి కలది, అదే శివం. ఎవరైతే తాపత్రయం అనే సాగరంలో ఉంటూనే శివంగా మారాలని ప్రయత్నిస్తూ ఉంటారో వారే శివభక్తులు. శివార్చనలో అది ముఖ్యమైనది అభిషేకం. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కదా. నీలకంఠుని శిరసుపై నీళ్లు చల్లి పత్తి రిసుమంత ఎవ్వడు పారవేయచు కామధేనువు వాడింట గాడిపసర మల్ల సురశాఖ వానింటి మల్లె చెట్టు అన్నారు. కొద్దిపాటి నీరు శివలింగంపై పోసి రెండు బిల్వదళాలు శివలింగంపై వేసినంత మాత్రం చేతనే కామధేనువు వాళ్ళ ఇంట్లో పశువులాగా ఉంటుందట. కల్పవృక్షం వాడింట్లో మల్లె చెట్టై కూర్చుంటుందట. ఈ కార్తీక శుభమాసంలో శివభక్తులందరూ గుడిలోనో లేక తమ ఇంట్లోనో ఒక్కసారైనా శివాభిషేకం చేసుకోవాలి అనుకోవటం మామూలే కదా. అయితే సమస్యలు లేని కుటుంబం ఉండదు, కోరికలు లేని మనిషి ఉండడు. అందుచేత ఏ సమస్య తీరడానికైనా ఏ కోరిక నెరవేరడానికైనా ఏ ఏ పదార్థాలతో శివ శివాభిషేకం చెయ్యాలి అనేది తెలుసుకుందాం. ముందుగా పంచామృతాల గురించి తెలుసుకుందాం. ఆవు పాలతో చేస్తే సర్వసుఖాలు కలుగుతాయి. ఆవు పాల పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యం శక్తి వృద్ధి అవుతుంది. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మెత్తని పంచదారతో చేస్తే దుఃఖనాశనం అవుతుంది. తేనెతో అభిషేకం వల్ల తేజోవృద్ధి కలుగుతుంది. ఇక పళ్ళ రసాల విషయానికి వస్తే ద్రాక్షరసంతో సకల కార్య సఫలత కలుగుతుంది. మామిడి పండు రసంతో అభిషేకిస్తే దీర్ఘరోగ నివారణ అవుతుంది. నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేస్తే వైరాగ్య ప్రాప్తి కలుగుతుంది. ఖర్జూర రసంతో అభిషేకం చేస్తే శత్రునాశనం అవుతుంది. నారికేళ జలంతో అభిషేకిస్తే ఐశ్వర్యవృద్ధి కలుగుతుంది. ఇక నీటిలో ఏ ఏ పదార్థాలు కలిసి అభిషేకిస్తే ఏ ఫలితం వస్తుందో చూద్దాం. నీళ్లలో పువ్వులు వేసి పుష్పోదకంతో చేస్తే భూలాభం కలుగుతుంది. నీళ్లలో బిల్వపత్రాలు వేసి బిల్వజలంతో అభిషేకం చేస్తే సిరి సంపదలు భోగభాగ్యాలు కలుగుతాయి. నీటిలో రుద్రాక్షలు వేసి అభిషేకిస్తే గొప్ప ఐశ్వర్యం కలుగుతుంది. నీటిలో బంగారం వేసి సువర్ణ జలంతో అభిషేకిస్తే దారిద్ర్య నాశనం కలుగుతుంది. దూర్వాలు అంటే గరిక కలిపి నీటితో అభిషేకం చేస్తే ధనప్రాప్తి కలుగుతుంది. కస్తూరి జలంతో అభిషేకం చేస్తే చక్రవర్తిత్వం కలుగుతుంది. నీ నీటిలో నవరత్నాలు వేసి నవరత్న జలంతో చేస్తే గృహప్రాప్తి అవుతుంది. నీటిలో భస్మం వేసి భస్మజలంతో అభిషేకం చేస్తే మహాపాపహరణం అవుతుంది. గంగాజలంతో అభిషేకం చేస్తే సర్వసంపదలు కలుగుతాయి.
ఇంకా మరికొన్ని చూద్దాం. పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే శుభప్రదం. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అపమృత్యు హరణం. అన్నాభిషేకం వలన సుఖజీవన ప్రాప్తి కలుగుతుంది. ఈ వస్తువులన్నిటితోనూ రుద్రం పఠిస్తూ అభిషేకం చేస్తే సత్ఫలితాలను వెంటనే పొందవచ్చును. మరి మీరు మీ సమస్యలకు సరిపడే మీ కోరికలను తీర్చే వస్తువులతో శివయ్యను అభిషేకించి శీఘ్రమే మనోవాంఛ ఫలసిద్ధిని పొందెదరుగాక. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.